హలో అండి, welcome to our channel. మల్లెపూలు కోయటానికి వచ్చాను అనమాట. ఇంకో మల్లె తోట చూసారు కదా ఎలా ఉందో. వాళ్ళందరూ ఓ ఆమె తోట ఆమె ఇంకా వడి కట్టమంటున్నాను. వడి అది అప్పుడు మీకు కనకాంబరాలు కోసేటప్పుడు కూడా నేను చూపించాను వడి కట్టుకోవటం. ఇంకా వడి కడుతుంది అనమాట. కేజీ మల్లెపూలు కోస్తే ఎంత అనేసి ఆవిడ అడుగుతున్నాను. ఆవిడ వచ్చేసి ఎనభై రూపాయలు అని చెప్తుంది. చూద్దాం ఎన్ని కేజీలకు వస్తానో. ప్రాక్టీస్ పోయిందండి, చాలా సంవత్సరాలు అయిపోయింది నేను మల్లెపూలు కొయ్యటానికి వెళ్ళక. ఎప్పుడో పెళ్ళికి ముందు వెళ్ళాను, ఇంకా తర్వాత పెళ్ళి పిల్లలు ఇంకా పనికి వెళ్ళలేదు కదా, ఇంకా అప్పుడు మర్చిపోయాను అనమాట ప్రాక్టీసు. చూద్దాం ఎలాగొస్తాను. అదిగాక మల్లె తోటలు కూడా చాలా తీసేశారండి. అదివరకు అయితే మా ఊర్లో అడుగడుగున మల్లె తోటే ఉండేది, ఎవరికి చూసినా మల్లె తోట ఉండేది. ఇప్పుడు చాలా వరకు తీసేసాయి, ఎవరో ఒక్కళ్ళే ఉన్నాయి మల్లె తోటలు. ఇంకా డబుల్ మల్లె ఇవన్నీ కూడాను. ఇంకా మల్లె తోట చూసారు, మల్లె చెట్లు చూసారు ఎలా ఉంటాయో, తోట అంటే అలా ఉంటుంది. సో ములక చెట్టు అక్కడ చక్కగా ములక్కాయలు కూడా ఉన్నాయి. తెచ్చుకుందాం అనుకున్నాలే కానీ ఇంకా బాగోదులే అని చెప్పేసి అడగలేదనమాట నేను. కాయలు పొలాల్లో కాసే కాయలు తెచ్చుకోవటంలో అందులో ఒక హ్యాపీనెస్ ఉంటదండి. మార్కెట్కి వెళ్ళి కొనుక్కున్న దానికంటే మనం స్వయంగా వెళ్ళి తెచ్చుకున్న దాంట్లో ఉన్న హ్యాపీనెస్ ఎందులో ఉండదు అనమాట. ఏమో నాకు అలా అనిపిస్తూ ఉంటుంది, పొలాలకి వెళ్ళి తెచ్చుకోవటంలో చాలా హ్యాపీనెస్ ఉంటుంది. సో మేము పనికి వెళ్ళామంటే అదో ఇదో కూరగాయల కాడ నుంచి ఆకుకూరలు ఉంటాయి చూసారు, గోంగూర ఎక్కువ చల్లుతుంటారనమాట గెట్ల మీద. సో గోంగూర ఎక్కువ పెట్టుకొచ్చుకుంటాము. ఇక మళ్ళీ చెట్లు తోట అంతా తిరిగి చూస్తున్నాను, ఏ చెట్టు బాగుంటే ఆ చెట్టు కోద్దాంలే అని చెప్పేసి. చూసారు కదా మల్లెపూలు అలా ఉంటాయి, ఆకుల మధ్యలో దాక్కొని మరీ ఉంటాయి. వెతకాలి, కొయ్యాలి ఆ చెట్టు నిండా. ఇంకో విషయం ఏంటంటే ఈ మల్లెపూల వాసనకి పాములు అయితే మొదళ్ళల్లో చుట్టేసుకొని ఉంటాయండి ఒక్కో చోట అయితే. అమ్మో నీళ్లు కట్టిన రోజు టెన్షన్ వచ్చింది మల్లెపూలు కొయ్యాలంటే. ఎందుకంటే మొదళ్ళల్లో అబ్బా గుబ్బ చెట్టు అండి, అబ్బా పొలం వల్ల అబ్బాయి గుబ్బకాయలు కోద్దామని అంటాడు. గడదేమ్మంటున్నా నేనైతే, ఒరే దోతి తీసుకురారా కోద్దాం గుబ్బకాయలు అంటున్నా. పూలు అయ్యాక కోద్దాం అనుకున్నాం, కాకపోతే ఎండ అప్పటికే ఇరగదీస్తుంది, ఇక అందుకే పూలు కోసుకుంటున్నా, గుబ్బకాయలు తర్వాత సంగతులే అని. చూసారా పూలు ఎలా కోస్తున్నానో. ఇంక మల్లెపూలు కోయటం అంటే అలా ఉంటది. అబ్బాయి ఏదో భూమి మీద పడితే ఏరినట్టే ఉంటదండి, ఎంత గింత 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 ఉంటాయి కదా. సో ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు కోసేసరికి ఎలా ఉంటదంటే అలా ఉంటది ప్రాణం. అలా కొయ్యాలన్నమాట. చెట్లల్లో ఉంటాయి, ఒడిగట్టుకొని రెండు చేతులతో అలా కొయ్యాలి మల్లెపూలు. కానీ చూసారా ఎంత హ్యాపీగా కోసుకుంటానో ఆ ఎండకు కూడా. ఇంకో విషయం ఏంటంటే నాకు చెప్పులు ఉండవండి, అందుకే ఎండకి ఏదన్నా పనికి ఎలాగో క్లోజప్ లో మల్లెపూలు చూసారు ఎలా ఉన్నాయో. అంటే ఎండకి పసి మొగ్గలు కనిపించినట్టు కనిపిస్తాయి, కానీ అవి తెల్లగానే ఉంటాయి. సాయంత్రం అయితే మల్లెపూలు తెల్లగా కనిపిస్తాయి. ఎండలో కొయ్యాలంటే చెట్లకి పసి మొగ్గలు లెక్క కానొస్తుంటాయి మల్లెపూలు. అయినా సరే టాలెంట్ పొలాల పనికి వెళ్ళే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది అనమాట.
సారీ అండి, ఎవరిని కించపరచడానికి కాదు, ఎందుకంటే మేము రోజు చూసి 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 అలవాటు అయిపోద్ది కాబట్టి తెల్ల మొగ్గలేదు పసి మొగ్గలేదు మాకు ఈజీగా అర్థమైపోద్ది. కోయటం అయిపోతుంది. మా అమ్మాయిని వీడియో తీయటానికి తీసుకెళ్ళాను అనమాట. ఈ ఎండకి అసలు నన్ను ఎందుకు తీసుకొచ్చి నువ్వు అది ఇది అని చెప్పి అంటుంది ఆవిడ. అంటే వీడియో తీయటానికి ఎవరు ఉన్నారమ్మి నువ్వు కాక అని నేను అంటున్నా. ఆ పిల్లలు కదా ఎండకి పాపం తీయలేక ఏం చేద్దాం, తప్పదు కదా. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆవిడ ఎంతసేపు ఉంటుంది, మాలాగా పొద్దాక ఉండాలంటే ఉండలేదు కదా. ఇంకా అలా వెతుక్కోవాలన్నమాట. చెట్ల కింద కొమ్మల్లో దాగి ఉంటాయి. మల్లెపూల మీద ఎన్ని పాటలు ఎన్ని సినిమాలు ఉన్నాయో కదండి. గ్రేట్ మల్లెపూలు చాలా ఇష్టం లేడీస్కి అయితే పూలు. మా విలేజర్స్లో పెద్దగా ఉండవు, ఎందుకంటే ఆల్రెడీ రోజు చూస్తుంటాం, కోసుకుంటుంటాం, పెట్టుకుంటాం. వాటి వాల్యూ మాకంటే సిటీలో ఉన్న వాళ్ళకే బాగా తెలిసిద్ది, ఎందుకంటే వాళ్ళు మార్కెట్లో కొనుక్కుంటారు కదా. సో వాళ్ళకి ఇలా దొరకవు కదా పూలు, తోటల్లో కోయటం అలాంటివి ఉండవు కదా. సో వాళ్ళకే ఎక్కువ మల్లెపూల వాల్యూ తెలిసిద్ది అనమాట ఆ సిటీల్లో వాళ్ళకి. వాడు పొలం వాళ్ళ అబ్బాయి దోతి తీసుకురమ్మని పంపిస్తే నా గుబ్బకాయలకు వద్దామని చెప్పేసి అవి కూడా తినుకుంటూ ఉండొచ్చు అని. నాకేంటోనండి పొలాలు వెళ్తే ముందు ఈ పైన చిరుతిండ్లు కొట్లలో కొనుక్కుంటే ఏమొచ్చిద్దో కానీ పొలాల్లో ఉండేవి భలే టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే మందు మాకు లేకుండా పెరుగుతాయి కదా. అంటే ఈ గుబ్బ చెట్లు, ఆ ఈత చెట్లు అవన్నీ ఉంటాయి కదా, తాటి ముంజలు, అడవి ద్రాక్షాలు. నేను చక్కగా ఏరుకొని తింటా, అస్సలు బాధపడను. చాలా మంది తినడానికి భయపడతారు, నాకు అస్సలు ఉండవు. మా పొలం చేసేటప్పుడు బాగా తినేవాళ్ళం ఇలాంటివన్నీ. సో అందుకే ఏ పండు కనిపించినా నేను వదిలిపెట్టను పొలాల్లో, చక్కగా తినేస్తాను అనమాట. చూసారా ఒక్కోటి ఎలా ఏరతనో బియ్యపు గింజలు ఏరినట్టే ఉంటది. ఇట్లా ఏరాలన్నమాట పూలు. కింద మధ్యాహ్నం ట్వెల్వ్ అయిపోయింది అనమాట అప్పుడు. రేగో అలా చెప్పులు లేకుండా చాలా కష్టం అండి ఈ ఎండాకాలంలో. అవన్నీ కొర్రులు పొడుచుకుంటుంటాయి. అయినా కానీ ఇంకా అలా తప్పదు కదా, ఒక దేవుడికి ఒక మొక్కు అంటే మొక్కున్నాక ఇంకా అలా తిరక్క తప్పదు. సో అందుకని కూడా నేను ఈ పనికి వెళ్ళేటప్పుడు ఈ ఎండ టైము ఎండ టైము కాకుండా మామూలుగా ఈవినింగ్ టైంలో చేద్దాం అనుకుంటా. కానీ ఆ టైంలో మనకి ఇవి ఉండవు, పూలు ఉండవు. పూలు మార్నింగ్ కాడి నుంచే కోయటం మొదలు పెట్టాలి, మధ్యాహ్నానికి అయిపోద్ది, టప్పా వెళ్ళిపోద్ది.
ఇంకా అలా అనమాట. సో ఇంకేంటండి, మధ్యలో ఒక లైక్ కొట్టడం చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరమని నేను అనుకుంటున్నాను. దయచేసి నా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ శాతం పొలాల్లోనే తీస్తున్నాను, అంటే రీల్స్ అంటే రీల్స్ పొలాల్లో చేయలేం కదా, సో రీల్స్ రీల్సే, వీడియోస్ వరకు అయితే పొలాల్లో చేస్తున్నాను ఎక్కువ శాతం, లేదంటే చక్కగా కథలు చెప్తున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా అయితే. ఇంకా పూలు కోయటం అవ్వలేదు కాబట్టి ఆ గొబ్బకాయల జోలికి పోవట్లేదు, లేకపోతే ఈ పాటి గొబ్బ చెట్టు కింద ఉండేదాన్ని కాయలు కోసుకుంటూ తినుకుంటూ. ఈ కోయటం అయిపోయాక ట్రై చేద్దాలే అని చెప్పేసి ఆగిపోయా. చూసా దగ్గర నుంచి మల్లెపూలను చూడండి చెట్టుకి ఎలా ఉంటాయో, ఇగ్గో చూసారు కదా. ఇంకా అలా కొయ్యాలి, అదిగో అదిగో చూసారా, ఇంకా అలా కొయ్యాలన్నమాట రెండు చేతులతోటి. చూసారా ఎంత బాగుందో. ఇవి పసి మొగ్గలు. ఇంకా అలా వెతకాలి. ఏ పనైనా చేస్తంటే తేలిగ్గా ఉంటుంది. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. మల్లె తోటకి వెళ్ళి చక్కగా పూలు కోసుకున్నాను నేను. ఇంకా ఇంకేంటండి, మధ్యాహ్నం టైం అయింది, ఇంతవరకు భోజనం చేయలేదు. అంటే ఆ పూలు అయిపోయే వరకు భోజనాలు గీజనాలు ఖాళీ, ఎందుకంటే టప్పా వెళ్ళిపోద్ది అనమాట. దాదాపు పూలు కోసేయాలి, పన్నెండు పన్నెండున్నర కల్లా పూలు అందించేసేయాలి. ఇంకా మళ్ళీ వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు మాలలు కట్టడం అన్నీ చేయాలి కదా. సో దానికోసమని మేము మధ్యాహ్నం కల్లా అందిస్తాం పూలు. రెండు కేజీలు మూడు కేజీలు వస్తే ఓ రెండు వందల నలభై రూపాయలు వస్తాయి అన్నమాట. ఇంకా పక్కన కనకాంబరం తోట ఉంది, ఇది కూడా వీళ్ళదే. కనకాంబరం పూలు అయితే మరీ ఇచ్చి ఎట్లున్నాయనండి, భలే ఉన్నాయి కనకాంబరం పూలు. కాకపోతే మనం కోసుకున్నాం కదా కనకాంబరాలు, ఇంక ఈరోజు వద్దులే అనిపించింది అనమాట. లేకపోతే పిల్లగాల కనుక కోసుకొచ్చేదాన్ని, చక్కగా పెట్టుకునే వాళ్ళు రెండు జాళ్ళు వేసుకొని. ఓకే అండి, బాయ్ మరి, thanks.